హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మి. ఇప్పుడు మనం మినపగారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. మినప్పప్పు మూడు గంటలకు ముందు నానబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. గట్టిగా వాటర్ లేకుండా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇట్లా మరీ మెత్తగా కాకుండా ఇలా మీకు మిక్సీ జార్లో చూపిస్తుంది, మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఏమేమి వేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చండి. నేనైతే స్కిప్ చేస్తున్నాను, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేడి చేసుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని ఇప్పుడు గారెల్లాగా బాగా రౌండ్ చేసుకొని వేడి ఇలా ఒక కవర్ తీసుకొని ఆ కవర్ మీద కొద్దిగా పిండి తీసుకొని ఇలా రౌండ్ చేసుకుందాం. గారెల్లాగా చేసుకొని ఇప్పుడు ఆయిల్లో వేసుకుందాం. వేసిన వెంటనే కదపకూడదండి, కొద్దిగా కాలిన తర్వాత తర్వాత టర్న్ చేసుకుందాం. చూసారా, కొద్దిగా కాలాయి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకుని ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా, ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది ప్లేట్లో తీసేసుకుందాం. చూసారా, వేడి వేడి మినపగారెలు రెడీ అండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి.